నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, వాస్తు పండితులు, అలాగే న్యూమరాలజిస్ట్ తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే తనుష్క గారు.
నమస్తే అమ్మా.
మేడం, మీరు జాతకం చూసే దాంట్లో నేను అబ్జర్వ్ చేసింది మాంది గ్రహం అనే దాని గురించి చాలా ప్రస్తావన ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మీరు ప్రస్తావిస్తుంటారు మాంది గ్రహం ఎక్కడుందో చూసుకోవాలి.
అవునమ్మా.
జనరల్ గా కుండ్లీ చూసేవాళ్ళు నవగ్రహాల్ని చెప్తూ ఉంటారు.
హ్మ్. అవునమ్మా.
ఏంటి మాంది గ్రహం, ఇంకొక గ్రహమా లేకపోతే ఏంటి ఒకసారి వివరంగా చెప్తారా?
ఓకే అమ్మా. మాంది అనేది మందపుత్రుడు మాందినంట. మందడు ఎవరంటే శని. బట్ ఆయన ఒక <chuckles> ఆయనద మాంది.
ఓ శని కొడుకు. ఓ ఓకే,
అయితే ఈయనకొచ్చి మందడంటే డల్‌గా ఉండేవాడు ఆయన అందుకే.
డల్ గా.
అయితే ఈయన జాతకంలో జనరల్‌గా ఈయనకు ఏ ప్లేస్‌లో ఉన్నా సమస్యలు ఎక్కువనే ఉంటది. అందులో కొన్ని వరకు అంటే లెవెన్త్ హౌస్‌లో ఉన్నప్పుడు మంచి చేస్తది. కానీ దానికి గురు బలం ఉండాలి. గురు చూడాలి. అప్పుడు మంచి చేస్తది. లేకపోతే మాంది ఏ ప్లేస్‌లో నిలిచినా సమస్యనే.
అరే, ఎక్కడొక్కడ ఖచ్చితంగా ఉంటాడా?
అవును. ఉంటది.
ఉండకుండా ఉండదు జాతకం.
ప్రతి ఒక్కరికి ఇప్పుడు నాకు కూడా ఉంటది.
అమ్మో.
మీకు ఉంటది. మాంది ఏదో ఒక ప్లేస్‌లో తప్పకుండా జాతకంలో ఉంటుంది.
<laughs> రైట్, ఓకే,
కానీ దాంట్లోంచి అందరికీ పుట్టినప్పట్లోంచే మాంది ఏదో ఒక ప్లేస్‌లో వచ్చినా వాళ్ళు పుట్టినప్పటిలోంచి సమస్యలు ఉన్నారంటే కాదు. వాళ్ళ వాళ్ళ జాతకాన్ని పెట్టి సమస్యలు ఏ ఏ టైమింగ్‌లో వస్తుంది అంటే, ఇప్పుడు ఒకరికి మాంది సెవెంత్ హౌస్‌లో ఉంది అంటే మ్యారేజ్ అయినప్పట్లోంచి సమస్యలు వస్తది.
సమస్య. ఒకసారి ఆర్డర్ లో చెప్పండి మేడం.
ఆ! చెప్తాను.
ఒకవేళ లగ్నంలో ఉంది మాంది అంటే ఎట్లాంటి సమస్యలు ఉంటాయి?
హ్మ్. వాళ్ళకి ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వస్తది. తర్వాత అపియరెన్స్ చూడ్డానికి బావుండరు.
బాగుండదు.
ఆహ్, నెక్స్ట్ వచ్చి ఏమైతుందంటే వాళ్ళకొచ్చి వాళ్ళ బిహేవియర్ బావుండదు. ఆహ్, ఎప్పుడు కానీ కోపము, కొన్ని విషయాల్లో ఆలోచనలు ఎక్కువ. ఎక్కువ ఏందంటే స్కిన్ డిసీజ్ వస్తది. ఎక్కువ ఏందంటే ఫేస్‌లో ఏదో ఒకటి అసలు ఏందంటే ఇప్పుడు స్కిన్ ప్రాబ్లమ్ వల్ల బాధపడుతూ ఉంటారు. లేకపోతే లగ్నంలో మాంది ఉంటే ఎక్కువ హెడేక్ వస్తది.
హెడేక్ వస్తుంది.
అవును. సో, అప్పుడు ఏమైతుందంటే జాతకంలో మాంది లగ్నంలో ఉంటే లగ్నం అంటే ఆయుష్ గురించి కూడా ఉండేది. ఇప్పుడు వీళ్ళకి లగ్న దోషం ఉన్నప్పుడు ఏమైతుందంటే అది మేజర్ ప్రాబ్లమ్ వాళ్ళకి హెల్త్ మీద చూపిస్తది.
రైట్,
తర్వాత వాళ్ళ బిహేవియర్, వాళ్ళ హెడేక్ ఇవన్నీ వస్తూనే ఉంటాయి.
దాన్ని బట్టి చెప్.
అయితే సెకండ్ హౌస్ అనేటప్పుడు కుటుంబ స్థానము, ధనస్థానం అంటారు.
సెకండ్ హౌస్ లో ఉంటాయి మేడం.
సెకండ్ హౌస్‌లో మాంది ఉండి అప్పుడు వాళ్ళకేం సమస్య ఇస్తుందంటే వాళ్ళకి అప్పటికప్పుడే ప్రాబ్లమ్ అని రాదు. సెకండ్ హౌస్ సంబంధించిన దశ వచ్చినప్పుడు.
ఓ
ఆ! ఇప్పుడు ధనుర్లగ్నంలో పుట్టారు. సెకండ్ హౌస్‌లో మాంది శని గ్రహం అయితాడు. అంటే మకరం వస్తది కదా!
అంతే కదా, అంతే.
అయినా అప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి శని దశ జరుగుతుంది అనుకోండి.
వచ్చినప్పుడు ఇబ్బందులు వస్తాయి.
అప్పుడు ఇబ్బందులు వస్తుంది. ఫ్యామిలీలోనే చాలా బాధపడుతూ ఉంటారు అందరూ. సరే వీళ్ళు ఒక్క బాబు జాతకంలో ఉండి ఫ్యామిలీ ఎందుకు బాధపడుతుంది? ఫ్యామిలీ స్థానంలో మాంది ఉంది కదా! అందుకని. ఇప్పుడు సెకండ్ హౌస్ అనేటప్పుడు ఒకటి ఫైనాన్షియల్ గురించి, ఫ్యామిలీ హెల్త్ ఇష్యూస్, తర్వాత ఫ్యామిలీలో గొడవలు, నెక్స్ట్ వచ్చి ఏమైతుందంటే ఈ సెకండ్ హౌస్‌లో ఉండి మాంది దశ జరుగుతున్నప్పుడు ఎవరికైనా ప్రాణహాని ఇట్లాంటివి జరుగుతాయి.
ఫైనాన్షియల్
అమ్మ బాబాయ్.
సో, అది ఒక మేజర్ ప్రాబ్లమ్. అంటే వాళ్ళకి శని మాంది అయినప్పుడు యాక్సిడెంట్ జరుగుతది. సో, అప్పుడు వాళ్ళకి ఎక్కువ ఆరోగ్య ఆయుష్ గురించి కూడా సమస్య ఉంటది.
రైట్, థర్డ్ హౌస్ లో ఉంటాయి.
థర్డ్ హౌస్ వచ్చి సహోదర స్థానం. తోడు పుట్టిన వాళ్ళు, వీళ్ళకి చుట్టుపక్కల ఉన్న నైబర్స్ వల్ల బ్లాక్ మ్యాజిక్ జరుగుతది.
ఇబ్బందులు
ఓకే. తోడు పుట్టిన వాళ్ళే మంచోళ్ళుగా ఉండొచ్చు. కానీ అది ఏమైతుందంటే మాంది అనే పవర్ ఆ థర్డ్ హౌస్‌లో ఉండి దానికి సంబంధించిన దశనో, లేదు దానికి సంబంధించిన ఏదైనా ఒక ప్రాపర్టీ వీళ్ళు కొని ఉంటానో అప్పట్లోంచిదా సమస్య. వెంటనే రాదు. అందుకే మాంది అంత తొందరగా ఎవరు కనిపెట్టలేదు.
కనిపెట్టలేదు.
అవును. చాలా పెద్ద విషయం అది. ఆహ్, అదే మాంది థర్డ్ హౌస్‌లో ఉన్నప్పుడు ఏమైతుందంటే ఇప్పుడు ఒకరు ఒక హౌస్ కొనుక్కున్నారు. బట్ వాళ్ళకి నెగెటివ్ పవర్ ఆహ్, థర్డ్ హౌస్‌లో ఉన్న మాంది అనే శని పవర్ అనుకోండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో రోజు గొడవలు.
నైబర్స్తో ఇబ్బందులు వస్తాయి.
హ్మ్. గొడవలు, గొడవలు. సరే. ఇప్పుడు ఇది ఫోర్త్ హౌస్ అనేటప్పుడు వాళ్ళు ప్రాపర్టీ గురించి ఉండేది.
ఫోర్త్ హౌస్.
ప్రాపర్టీ అనేటప్పుడు అది వచ్చి వాళ్ళు ఓన్‌గా ఎర్న్ చేసేది. పూర్వీక ఆస్తులు కాదు. వీళ్ళు సొంతంగా సంపాదించుకున్న ఆస్తులు వీళ్ళకి ఒకవేళ ఫోర్త్ హౌస్ అనేటప్పుడు లగ్జరీ లైఫ్ గురించి ఉండేది. తర్వాత సుఖం గురించి ఉండేది. నెక్స్ట్ ప్రాపర్టీ గురించి ఉండేది. తల్లి గురించి ఉండేది. సో, అప్పుడు ఏమైతుందంటే ఫోర్త్‌లో ఉన్న మాంది ఒకవేళ నెగెటివ్‌గా ఉన్నప్పుడు అంటే వాళ్ళకి ఏ ప్రాపర్టీ కొన్నా వాళ్ళకి అంత తొందరగా సెట్ అయ్యేది కాదు.
సెట్ అవ్వదు.
ఒకటి దాన్ని ఇచ్చేసి బయట రావాలి. లేకపోతే వాళ్ళకి అలాంటి టైమింగ్‌లో వాళ్ళు ఆ ప్రాపర్టీ కొన్నప్పుడే బ్లాక్ మ్యాజిక్ జరుగుతది వాళ్ళకి. సో, అప్పుడు ఏమైతుందంటే ఫోర్త్ హౌస్ అనేటప్పుడు మదర్‌కి కూడా హెల్త్ ఇష్యూస్ వస్తూనే ఉంటది. ఆహ్, లేకపోతే వాళ్ళు ప్రాపర్టీ కొన్న తర్వాత వాళ్ళ సొంత తల్లితోనే గొడవ పెట్టుకొని మాట్లాడకుండా కూడా ఉంటారు.
రైట్, ఇట్లాంటివన్నీ ఫోర్త్ హౌస్ లో ఉంటాయి.
సో, ఇట్లాంటి ఫోర్త్ హౌస్ లగ్జరీ లైఫే ఉండదు. వాళ్ళకి ఇష్టం.
అయ్యో,
సో, పెద్ద లెవెల్‌లో ఉండాలి. అందరికీ ఉంటాయి కదా! కానీ కొన్ని జాతకాలకి ఎంత కష్టపడినా రాదు చూడండి.
ఎవరైనా అనుకుంటారు.
అది ఫోర్త్ హౌస్‌లో మాంది ఉంటే.
ఫోర్త్ హౌస్. ఫిఫ్త్ హౌస్ లో
అది పుత్ర స్థానం అంటాము. పూర్వీక ఆస్తుల గురించి ఉంటది. పూర్వ పుణ్య స్థానం అంటాము. అది కాకుండా ఏందంటే వాళ్ళకి మైండ్ గురించి ఉంటుంది. మనశ్శాంతి లేకుండా ఎక్కువ డిప్రెషన్‌కి వెళ్ళిపోతారు చూడండి. అది పంచమ స్థానంలో ఉన్నప్పుడు మాంది. ఎక్కువ పూర్వీక ఆస్తుల్లో గొడవలు వస్తుందంటే వాళ్ళకి ఆ ఆస్తులే రానివ్వరు తోడు పుట్టిన వాళ్ళు. పూర్వీక ఆస్తులు వాళ్ళ కజిన్స్ వల్ల కూడా రాకుండా పోతది. లేదా వాళ్ళ తోడు పుట్టిన వాళ్ళ వల్ల కూడా రాకుండా అట్లనే ఆగిపోతాయి. ఏదో గొడవల వల్ల వెళ్ళిపోతాయి. వాళ్ళు వచ్చిన ఆస్తి కూడా అమ్ముకునేలాగా అయిపోతది. ఏం లేకుండా అయిపోతారు. అది పూర్వీక స్థానం అనే అసలు పంచమ స్థానం. అదే పిల్లలు కూడా చూడండి, వాళ్ళకి అసలు పిల్లలు పుట్టినప్పట్లోంచి ఎక్కువ సమస్యలు వస్తది. పంచమ స్థానంలో మాంది ఉంటే మాంది ఉంటే.
ఒకవేళ మాంది ఉంటే సిక్స్త్ హౌస్ లో ఉంటే మేడం
సిక్స్త్ అనేటప్పుడు వాళ్ళకి ఏంటంటే రుణం, రోగము, శత్రు. రుణం అనేటప్పుడు అప్పులు.
అప్పులన్నీ బాగా పెరిగిపోవడం.
ఓకే. ఎక్కువ పెరిగిపోతది. ఆరోగ్య సమస్యలు ఎప్పుడు ఉంటూనే ఉంటది. రిలేషన్స్ మంచి వాళ్ళుగా ఉండరు. ఎప్పుడు ఏదో ఒక హాని చేస్తూ ఉంటారు వీళ్ళకి. తర్వాత శత్రు బ్లాక్ మ్యాజిక్ జరుగుతూనే ఉంటది. సిక్స్త్ హౌస్‌లో మాంది ఉన్న వాళ్ళకి ఎప్పుడునే శత్రువులు ఉంటారు. సో, ఈ విషయం అయితే సిక్స్త్ హౌస్ సంబంధించింది ఉంటుంది.
సెవెంత్ హౌస్ అయితే మీరు చెప్పారు పెళ్లి విషయంలో.
చెప్పాను పెళ్లి విషయం. తర్వాత బిజినెస్ పార్ట్నర్స్.
నెక్స్ట్ వాళ్ళ వల్ల చాలా లాస్ అయిపోతారు చూడండి అసలు. ఎందుకంటే నేను నా చాలా క్లోజ్ ఫ్రెండ్‌ని పెట్టాను. సో, కానీ ఆయననే నన్ను ఎంత ముంచేసాడు, అసలు నేను లాస్ అయిపోయాను అని బాధపడి ఏడుస్తూ ఉంటారు.
మోస్
వీళ్ళకి జనరల్‌గా సెవెంత్ హౌస్‌లో మాంది ఉంటే వాళ్ళు ఎక్కువ ఫ్రెండ్‌ని నమ్మకూడదు.
మాంద్యం. రైట్. ఎయిత్ హౌస్ అయితే మేడం
ఎయిత్ హౌస్ అనేటప్పుడు ఏమైతుందంటే అష్టమం అంటాం కదా!
అష్టమం.
జనరల్‌గా కష్టాలు ఇస్తూనే ఉంటాడు.
అష్టమంలో ఉంటే
ఇప్పుడు ఎక్కువ శత్రులు ఉంటారు వాళ్ళకి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు హిట్లర్ జాతకంలో కూడా చూస్తే ఎయిత్ హౌస్‌లోనే మాంది ఉంటుంది.
మాంది ఉంది బాబా మొత్తం అసలు
తనకి అసలు అన్ని కంట్రీలో ఉన్న వాళ్ళందరినీ అందరే శత్రువు కదా! సో, అట్లా ఎప్పుడు గాని తనకి ఏ రోజు మరణం జరుగుతుంది తెలవదు. ఎప్పుడు శత్రువులు వెయిట్ చేస్తూ నేను ఎప్పుడు చంపుదామని.
శత్రువులు.
సో, ఎయిత్ హౌస్‌లో మాంది ఉన్నప్పుడు చాలా మంది శత్రువులు ఉంటారు. కానీ వీళ్ళకి కూడా ఏమైతుందంటే మంచి ఒక ఎవరితోనే మంచిగా బిహేవ్ చేయాలని ఉండదు. ఆ ఎయిత్ హౌస్‌లో మాంది ఉన్నప్పుడు కొన్ని విషయాలు వాళ్ళు చెడు చేస్తారు. ఆలోచనలు కూడా అలానే వస్తది వాళ్ళ జాతక పరంగా.
రైట్.
సో, ఇట్లా కొన్ని జాతకాలు ఉంటాయి ఎయిత్ హౌస్.
నైన్త్ అంట్లే.
నైన్త్ వచ్చి జాబ్ గురించి. తర్వాత నైన్త్ హౌస్‌లో మాంది ఉంటే ఏమైతుందంటే వాళ్ళు గవర్నమెంట్ జాబ్ గురించో, లేదు వాళ్ళకి అనుకునే కొన్ని ఉంటాయి కదా! ఈ జాబ్ దా నేను వెళ్ళాలి. బట్ ఎంతో ట్రై చేస్తూ ఉంటారు, వెళ్ళలేదు. బట్ ఇంకొకటి ఏంటంటే అబ్రాడ్ వెళ్ళాలని అనుకునే వాళ్ళు కూడా అసలు వాళ్ళు ఎంతో ఎన్నో ఇయర్స్‌గా ట్రై చేస్తారు. కానీ వెళ్ళలేక. నైన్త్ హౌస్‌లో మాంది ఉంటే అంత తొందరగా వెళ్ళనివ్వదు. ఒక్కవేళ వెళ్ళినా కూడా అక్కడ వెళ్ళిన తర్వాత చాలా సమస్యల్లో ఉండిపోతారు. సో, అది ఎవరికైతే మాంది నైన్త్ హౌస్‌లో ఉన్న వాళ్ళకి అబ్రాడ్ సెట్ అవ్వదు. ప్లస్ వాళ్ళ జాబ్ విషయంలో సమస్య వస్తది. తండ్రికి హెల్త్ ఇష్యూస్ వస్తూనే ఉంటది. తండ్రికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ ఎప్పుడూ ఉంటుంది. తర్వాత ఏమైతుందంటే భాగ్యస్థానంలో నైన్త్ అని చెప్తాం. చూస్తే జాతకాలు అన్నీ బావుంటుంది. కానీ నైన్త్ హౌస్‌లో మాంది వల్ల ఏమైతుందంటే వాళ్ళకి వచ్చే కొన్ని ఇంపార్టెంట్ వాళ్ళకి మంచిగా అనుకుని ఒక లెవెల్‌కి వెళ్ళిపోతారు. సో, ఈ రోజు నాకు అసలు ఈ వర్క్ అయితుంది అట్లా అని అనుకునే టైమింగ్‌కి అసలు అదే రాదు.
రైట్.
సో, అది భాగ్యస్థానం కదా! నైన్త్ హౌస్. లక్ లేకుండా బాధపడే వాళ్ళు ఉంటారు చూడండి అది.
పోతుంది. టెన్ టెన్త్ అవుతాయి మేడం.
టెన్త్ వచ్చి ఏందంటే ఇన్‌కమ్ గురించి, రెగ్యులర్ ఇన్‌కమ్, ప్రమోషన్స్ గురించి, బిజినెస్ గురించి, ఆహ్, ఇంకా నేమ్ అండ్ ఫేమ్ గురించి, మంచి నేమ్ గురించి ఇవన్నీ ఉంటుంది.
రైట్.
సో, ఇక్కడ టెన్త్ ఆహ్, ఇబ్బంది పడతారు.
ఇవన్నీ కూడా ఇబ్బంది పడతారు. లెవెన్త్ అయితే మంచిదే అని అంటున్నారు, కానీ గురు చూపు ఉండాలి.
మంచిది. ఆ! గురు చూపు ఉండాలి.
రైట్.
ఇంకా కొన్ని క్లయింట్‌లకి ఏమైతుందంటే లెవెన్త్‌లో ఉన్న మాంది అసలు చాలా మంచిగా చేస్తది. అలానే వాళ్ళకి సమస్యలు వచ్చిందంటే మరీ ఎక్కువ వస్తది. కానీ <laughs> అయితే ఏమైతుందంటే లెవెన్త్‌లో మాంది ఉంటే కొంతమంది ప్రాఫిట్ ఉండదు చేసే వర్క్‌లో, బిజినెస్‌లో కానీ.
అమ్మో ఓకే.
సో, అలా అయితే వీళ్ళు కొంతమందితో గొడవ పెట్టుకుంటూ ఉంటారు. అట్లా కూడా ఉంటది. అయితే ట్వెల్త్ అనేటప్పుడు సేమ్ ఏందంటే గొడవలు, లాస్ గురించి ఉంటది. తర్వాత ట్వెల్త్ హౌస్ అనేటప్పుడు వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్ జరుగుతది. జనరల్‌గా మాంది వచ్చి వాళ్ళకి లగ్నంలో కానీ, సిక్స్త్‌లో కానీ, ఎయిత్, ట్వెల్త్ ఈ హౌస్‌లో ఉన్న వాళ్ళకి, వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్ జరుగుతది.
జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటది.
రైట్.
అవును.
వీటి నుంచి బయటపడాలి అంటే డెఫినెట్ గా రెమెడీస్ ని ఫాలో చేయాలి.
ఫాలో చేయాలి.
వాళ్ళ వాళ్ళ జాతకాన్ని అనుసరించి, ఏదో వేగ్గా ఇప్పుడు ఇక్కడ ఉంది కాబట్టి ఇది చేసేసుకోండి అంటే కుదరదు.
అవును మా. హ్మ్. అవును.
జాతకాన్ని అనుసరించి ఒకసారి కన్సల్ట్ చేస్తే కనుక డెఫినెట్ గా ఎక్కడుంది, ఏం చేయాలి, ఏం చేస్తే ఆ మాంది ఇంపాక్ట్ అనేది తగ్గుతుంది అనేది తెలుస్తుంది.
అవును.
అంతే కదా మేడం?
అవును.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు సర్వసాధారణంగా రెమెడీస్ కూడా చేసుకున్న తర్వాత ఏ దైవాన్ని ఎక్కువగా ఆశ్రయించాలి మాంది గ్రహం ఇంపాక్ట్ తగ్గడానికి?
అయితే మాంది వచ్చి శని ఒక పుత్రుడు.
చాలా మందికి శనికి పూజలు చేసుకునే దాని వల్ల కూడా తగ్గిపోతది. కానీ వాళ్ళకి ఆ శని మంచిగా ఉందా లేదా చూడాలి జాతకంలో.
అదొక మెలికలు అన్నీ.
ఎందుకంటే <laughs> మాంది శని అని చెప్పినప్పుడు ఇప్పుడు జనరల్ గా శని కూడా మాంది అవుతాడు ఒక్కొక్కసారి. ఎందుకంటే మకరంలోనూ కుంభంలో మాంది గ్రహం వస్తే సో అక్కడ ఎవరు చూపిస్తుంది, ఎవరికి పవర్ ఎక్కువ ఉంటే శనికే. మందపుత్రుడు మాంది అని చెప్తారు, మళ్ళీ మంద శని మాంది వచ్చి శనినే మళ్ళీ చెప్తున్నారు ఏం మేడం అంటారు. కానీ మాందికి ఓన్ హౌస్ లేదు.
ఓ
మకరంలో ఉంటే దాని బలం పొందుతాడు మాంది.
ఓ అప్పుడు శని పవర్ పోతుంది అంతేనా?
ఓకేనా? ఆ అంతే, ప్రాబ్లం ఎక్కువ అయిపోతుంది.
ఏ హౌస్ లో ఉంటే దాని పవర్ ని తీసుకుంటాడు,
అంతే. ఇప్పుడు ఆయన మేషంలో ఉంటే కుజుడు పవర్ తీసు తీసుకుంటాడు.
కుజుడు పవర్ తీసేసుకుంటాడు.
అప్పుడు ఎవరి వల్ల ప్రాబ్లం? సహోదర స్థానం, సహోదర కారకుడు వల్ల ప్రాబ్లం అంటే వాళ్ళకి ఉంటాయి. మీరు చెప్తున్నట్టుగా జాబ్ విషయంది కానీ తోడు పుట్టిన వాళ్ళ వల్ల కానీ ఉంటది.
రైట్ రైట్
అయితే ఇవన్నీ ఎట్లా చూడాలంటే మనం ఇన్ని స్థానము ఈ మాంది నిలిచిన ప్లేస్ జనరల్గా రాహుకేతు కూడా ఓన్ హౌస్ లేదు, అలానే మాందికి కూడా లేదు. అయితే ఈ మాంది వచ్చి ఒక ఉపగ్రహం అంటారు, బట్ అది ఉపగ్రహం.
ఉపగ్రహం.
బట్ అయితే ఆ మాంది ఉన్న బలం మిగతాన్నిటికి లేదు.
అమ్మ బాబోయ్.
<laughs> అసలు మాంది చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. ఇప్పుడు మన రాహుతో ఉన్నప్పుడు రాహు బలం కూడా ఈయనే తీసుకుంటాడు, కేతుతో ఉన్నప్పుడు అంతే అవుతుంది. సో అప్పుడు మనం ఎట్లా చేయాల రెమెడీ? మాంది ఇక్కడ ఎవరిని కనిపెట్టాలి ఫస్ట్?
ఎక్కడున్నారో చూసి అప్పుడు ఆరాధన చేయాలి. ఇది కూడా ట్రిక్కీగా ఉంది.
ఇవన్నీ ఉంటాయి కదా.
డెఫినెట్ గా చూసి మాత్రమే చేసుకోవాలి. రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు madam.
<laughs>
Thank you so much. నమస్తే.
నమస్తే అమ్మా.